Welcome to APTV 10 news. మండలంలో ప్రతి ఒక్కరూ ఆరోగ్యంతో ఉండాలనే ఉద్దేశంతో ఉచిత మెగా వైద్య శిబిరాలు ప్రజల ముంగిట రావడం శుభపరిణామం. ఆర్ఆర్ హాస్పిటల్ కర్నూలు వారు కోసిగినందు మౌంట్ కార్మెల్ స్కూల్లో ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి, మండల ఇన్ఛార్జ్ పి మురళీమోహన్ రెడ్డి హాజరయ్యారు. మంగళవారం మండల కేంద్రము కోసిగినందు మౌంట్ కార్మెల్ స్కూల్ ఆవరణలో ఫాదర్స్ జోజీ బాలయేసు నేతృత్వంలో ఆర్ఆర్ హాస్పిటల్ కర్నూలు సౌజన్యంతో ఏర్పాటు చేసిన ఉచిత మెగా వైద్య శిబిరానికి మండల ఇన్ఛార్జ్ పి మురళీమోహన్ రెడ్డితో కలిసి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి పాల్గొన్నారు. ముందుగా ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి ఫాదర్స్, డాక్టర్లు, అతిథుల సమక్షంలో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నరాలకు సంబంధించిన రెండు తెలుగు రాష్ట్రాల్లో పేరు పొందిన వైద్యులు డాక్టర్ రోహిత్, రాహుల్, రాఘవేంద్రరావు పర్యవేక్షణలో ఆర్థికంగా వెనుకబడిన ప్రాంతమైన మా మండలంను గుర్తించి ఉచితంగా వైద్య సేవలను అందిస్తూ అవసరమైతే ఆపరేషన్ కూడా ఉచితంగా చేసి వైద్య సేవలను అందిస్తున్న ఆర్ఆర్ హాస్పిటల్ కర్నూలు వారు ముందుకు రావడం, అందుకు దోహదపడిన మౌంట్ కార్మెల్ యాజమాన్యంకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఆరోగ్య సృష్టికర్త దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి రాజీవ్ ఆరోగ్య పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగిందని, గత ప్రభుత్వంలో జగనన్న వైఎస్ఆర్ ఆరోగ్య ద్వారా ఈ ప్రభుత్వంలో ఎన్టీఆర్ ఆరోగ్య గా పేదలకు ఉచితంగా వైద్య సేవలను అందిస్తోందని ఆయన తెలిపారు. ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ సేవలను మరింత విస్తృతం చేసి పేదలందరికీ నాణ్యమైన వైద్య సేవలను అందివ్వాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ సిబ్బంది, వైఎస్ఆర్సీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నిజంగా ఎంతో సంతోషంగా ఉంది. ఈరోజు ఆ డాక్టర్లు చెప్తుంటే ఎక్కడో వాళ్ళకి మంచి మంచి హాస్పిటల్స్లో ఆఫర్ వచ్చినా కూడా పోలేదు. ఇక్కడ పేదలకి చేయాలనే ఆలోచనలో ఇక్కడే కర్నూలులో సెటిల్ అయినాం. ఎందుకంటే అప్పుడు ఇక్కడే మన ఎమ్మిగనూరు ప్రాంతంలోనే వాళ్ళ ఫాదర్ గారు పనిచేయడము అందరికీ తెలుసు. బాలమద్దయ్య సార్ అంటే మంచి ఫేమస్ డాక్టర్ అయినా ప్రతి ఒక్కరికి తెలుసు ఆయన గురించి. అలాంటి కుమారులు వాళ్ళు కూడా ఇద్దరు నిజంగా ఇంత ఫేమస్ అయినా అంటే నిజంగా వాళ్ళకి అభినందించాల్సి ఉంది. ఎందుకంటే ఎవరో ఎంతమంది చదువుకోని ఇంత ఎక్కడో ఆఫర్స్లు వచ్చినా కూడా పోలేదంటే నిజంగా ప్రజలకు సేవ చేయాలి, ప్రతి పేదవాడికి ఆరోగ్యం బాగా ఉండాలన్న ఆలోచనతో ఉన్నందుకు నిజంగా ఎంతో సంతోషంగా ఉంది. ఈ రోజు ఈ క్యాంపుని బాలయ్య సార్ గారు, కృష్ణారెడ్డి గారు, అలాగే కేడి జోషి గారు వీళ్ళందరూ ఇక్కడ పెట్టడం నిజంగా గర్వకారణం. ఎందుకంటే నిజంగా నా నియోజకవర్గం ఎంతో వెనకబడిన ప్రాంతం కాబట్టి ఆ ప్రాంతాల్లో వీళ్ళు చేస్తా అంటే దాన్ని తప్పకుండా సహకరించాల్సిన బాధ్యత నా మీద ఎంత ఉందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇక్కడ వచ్చిన వాళ్ళు నిదానంగా ఉండి ఏ పేషెంట్ కూడా అందరు నిదానంగా చూస్తారు. సాయంకాలం వరకు ఇక్కడే డాక్టర్లు ఉంటారు. వాళ్ళని ఎవరన్నా మీకేమైనా పూర్తి ఇబ్బందికరంగా ఉంటే కర్నూలుకి రమ్మని, అక్కడ మీకేమైనా ట్రీట్మెంట్ ఇచ్చేదో లేకపోతే ఆపరేషన్ చేసేది ఉంటే తప్పకుండా అక్కడ పిలిపించి ఫ్రీగా చేస్తారు.
అందరికీ నా నమస్కారాలు. నా పేరు డాక్టర్ రాహుల్. నేను ఎంఎస్ జనరల్ సర్జన్ మరియు లాప్రోస్కోపీ సర్జన్, ఆర్ఆర్ హాస్పిటల్లో ప్రాక్టీస్ చేస్తున్నాను. మా ఫాదర్ గారు డాక్టర్ జి బాలమద్దయ్య గారు. నేను ఒక చిన్నప్పుడు 2 ఏళ్ల వరకు గోనెగండ్లలోనే ఉండినాను. ఆ సిహెచ్సిలో నేను చిన్నపిల్లలు ఉన్నప్పుడు అక్కడనే మా ఇల్లు కూడా. దాని తర్వాత కర్నూలు చేరడం అయింది. సో నేను మా తమ్ముడు డాక్టర్ రోహిత్ ఇద్దరము డాక్టర్లు అయిన తర్వాత, సరే మా జేజి నాయన వాళ్ళు వీళ్ళంతా రైతులే. మేము ఈరోజు ఒక ఉన్నత స్థానానికి రావడానికి కారణం ఈ చదువు మరియు వైద్య విద్య. దీని ద్వారా ప్రజలకు ఎంతో కొంత తిరిగి ఇవ్వాలా అనేది మా నాన్నగారి స్ఫూర్తితో హెల్త్ క్యాంప్స్ అక్కడక్కడ మనం ఏం చేయగలం, హెల్త్ క్యాంప్స్ అక్కడక్కడ నిర్వహిస్తే బాగుంటుంది అన్న ఉద్దేశంతో ముందు మా నేటివ్ ప్లేస్లో గోనెగండ్లలో అక్కడంతా పెట్టేవాళ్ళం. దాని తర్వాత ఏమనిపించిందంటే ఇప్పుడు గవర్నమెంట్ స్కీమ్లలో వీటిల్లో చాలా మటుకు ఆరోగ్యశ్రీ అనండి, ఇంకా హెల్త్ స్కీమ్ కానీ ఆసరా చాలా మటుకు ఉన్నాయి. మనం ఏదో